చిలకలూరుపేటలో బహిరంగ సభ జరిగింది. నరేంద్ర మోదీ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన బహుశా టీడీపీ వాళ్ళు మిగతా పార్టీ వాళ్ళు ఊహించిన స్థాయిలో ఎక్కడా ఏం కామెంట్లు చేయలే. దీన్ని ఏ విధంగా తీసుకోవాలి? చాలామంది అనుకుంటున్నట్లుగా ఓ రకమైనటువంటి సీక్రెట్ ప్యాక్ట్ ఉంది ఇంకా బీజేపీ మధ్య వైఎస్ఆర్సీపీ మధ్య అనేది.
ఓపెన్గా వాళ్ళు కలిసిపోయిన తర్వాత ఇంక మాతో సీక్రెట్గా ఉంటుందని చెప్పని అనుకోవడం ఇప్పటికీ కూడా ఇంకా అమాయకత్వం. మొదటి నుంచి మమ్మల్ని అదే మాట అంటూ వచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే నరేంద్ర మోడీకి ఓటేసినట్టే అనేటువంటి మాట చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేసి చెప్పుకున్నారు. మేము మొదటి నుంచి చెప్పాం, మాకు భారతీయ జనతా పార్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్పే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి ఏ రోజు రిలేషన్ లేదనేటువంటి చెప్పాం. దానికి స్టాండ్ అయి ఉన్నాం. ఇది ఈరోజు రుజువైంది. ఎవరెవరు రహస్య మిత్రుల్లో ఎవరెవరు ఎవరి అవసరాల కోసం కలుస్తుంటారు, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలకి చూస్తూ ఉన్నారు. రహస్య మిత్రులు ఏదంటారు, ఏ ఎండకి ఏ గొడుగు పెట్టుకునేటువంటి పార్టీలు ఏంటి అనేటువంటివి అన్నీ తెలుసు.
ఇన్ని పార్టీలు కలిసి వస్తే మీరు తట్టుకోగలుగుతారా అని?
ఏం ఇబ్బంది ఉండదు. లాస్ట్ టైమే మేము అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారం ఆ రోజు కోల్పోయినప్పుడు 0.5% to 1% మధ్యలో మేము అధికారాన్ని కోల్పోయాం. సో ఈరోజు మేము ప్రజలకు మంచి చేసాం, చెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని చేసాం. గతంలో వారు మూడు పార్టీలు ఏవైతే కలిసి ప్రజలకి మాటిచ్చాయో తిరుపతి వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్పినటువంటి ఏ మాట నిలబెట్టుకోలేదు.